వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే అది చేసేందుకు మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి సిద్ధంగా ఉన్నారని కాటంరెడ్డి వర్గీయులు పేర్కొన్నారు. అల్లూరులో ఛానల్ 9తో మాట్లాడారు. ఈ సందర్భంగా వాళ్ళు మాట్లాడుతూ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డిది ఇప్పటి రాజకీయాలకు ప్రత్యేకమైన శైలి అని, సీనియర్ నేతగా ఉన్న ఆయన సిఈసి సభ్యులుగా గౌరవించినందుకు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏమి చెప్పినా చేసేందుకు సంసిద్ధత వ్యక్తం చేసినట్టు వారు తెలిపారు.
జిల్లా అంతా తెలుసు ఆయన సంగతి. కాంట్రవర్సీకి మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో రాము. ఈ మధ్య కొత్త కొత్త వచ్చిన నాయకులు కొంతమంది రకరకాలుగా మాట్లాడడం జరుగుతుంది, అది బాగలేదు. ఆయనకి మొగుడు ఈయనకి మొగుడు అనేది ఎవరికి మొగుడుగా ఉండే ఉద్దేశం కానీ లేకపోతే ఏ విధంగా చేసే పరిస్థితి కానీ ఆయనకి రాదు, ఆయనకి అటువంటిది తెలియదు. కాబట్టి ఇప్పుడు ఒకటే చెప్తున్నాం, మేము మా పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకులు కార్యకర్తలు ఇప్పుడు కావలి ఇన్ఛార్జిగా ప్రతాప్ రెడ్డిని పెట్టారు. కాబట్టి ప్రతాప్ రెడ్డి మొన్న కూడా మేము ప్రెస్ మీట్లో చెప్పాం, ప్రతాప్ రెడ్డి ఇన్ఛార్జిగా ఉండాలి కాబట్టి ప్రతాప్ రెడ్డి ఏ విధంగా పోతారో అదే విధంగా మేము నడుచుకుంటామని కూడా చెప్పాం ఆయనకి. సరే, ఆయన మనసు ఎట్టుందో, ఆయన ఉద్దేశం, ఆయన కార్యకర్తలు, ఆయన లీడర్లు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో మాకైతే తెలియదు. అవన్నీ ఒట్టి అపోహలే, అంతేగాని ప్రతాప్ రెడ్డికి వ్యతిరేకంగా లేదు, ప్రతాప్ రెడ్డికి ఇది కానీ మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎటువంటి పరిస్థితుల్లో మేము పోం. ఎందుకంటే ఒక పాలసీ మ్యాటర్ మీద పోయేవాళ్ళం మేము. ఆయన ఒక మాట చెప్తే ఆ విధంగా ఏ విధంగా నడుచుకునే దానికి మా నాయకులు కార్యకర్తలు సిద్ధంగా ఉండరు. ఊహించుకొని రకరకాలుగా ఊహించుకొని మా వాళ్ళు అని వాళ్లే భుజాలు దౌడుకుంటే పరిస్థితి మేమేమి చేయలేము. దానికి ఖండితంగా చెప్పాం, ఇన్ఛార్జి ఆయన కాబట్టి ఆయనతోటే నడుస్తాం, ఆయనతోటే పనిచేస్తాం అని మేము కరాఖండిగా చెప్పాం. ఇక ఏ విధంగా ఊహించుకుంటే వాళ్ళ ఇష్టం అది. మేము ఈరోజు కూడా చెప్తున్నాం, అది కూడా చెప్తున్నాం. మేము జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశిస్తే మేము ప్రతి పల్లెటూరు ప్రతి ఊరు తిరిగి గ్రౌండ్ లెవెల్లో పనిచేసేదానికి ఈరోజు ఆయనతోటే కలిసి పనిచేసేదానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం. రకరకాలు ఊహించుకొని ఏదేదో ఊహించుకొని ఇక్కడ వాళ్ళని పక్కన పెట్టండి, వీళ్ళని పక్కన పెట్టండి అనే ఉద్దేశం వస్తే దానికి ఎవరు ఇక్కడ సహించరు. ఆయనతోటే ఉండే నాయకులు కానీ కార్యకర్తలు కానీ సహించే పనే లేదు. ఇప్పుడే చెప్తున్నాం.
విష్ణువర్ధన్ రెడ్డి గారు రాజకీయ నాయకుడు అని చెప్తున్నారు. మా దృష్టిలో అయితే ఆయన రాజకీయ నాయకుడు కాదు. ఆయన రాజకీయాలుగానే చేస్తే ఈ జిల్లాలో ఎవరు రాజకీయంగా అంత ఎత్తుకు ఎదగరు. ఈయన ప్రజానాయకుడు, ప్రజాసేవకుడు. ఎప్పటి నుంచి కూడా, మొదటి నుంచి కూడా మాకు తెలిసినప్పటి నుంచి ప్రతి ఒక్కరికి ఏదైనా సమస్య ఉందనంటే తోటి ఉండి వాళ్ళందరినీ ఆ సమస్యని పరిష్కారం అయ్యేంత వరకు వాళ్ళతోటే ఉండి చేసేటువంటి వ్యక్తి. రాజకీయం చేసే పని అయితే ఇప్పుడు ఒక ఆయన చెప్తాడు, నీకు మొగుడిని ఆడపెట్టున్నారు అని. ఈ మొగుళ్ళు అందరూ వీళ్ళందరూ ఇలాంటి వాళ్ళు ఎవరు కూడా రాజకీయాల్లో ఉండరు. ఆయన కనుక ఆ విధంగా రాజకీయాలు చేస్తే మొదటి నుంచి కూడా ఎప్పుడు కూడా ఆయన రాజకీయాలు చేయలే, ప్రజాసేవతోటే ఉన్నాడు, ప్రజాసేవతోటే జీవితాన్ని సాగిస్తున్నాడు. దానికి మెచ్చే అధిష్టానాలు ఆయన పిలిచి టికెట్లు ఇచ్చాయి. ఈయన పోయి నాకు టికెట్ కావాలని అడిగి తెచ్చుకున్న రోజులు ఏం లేదు. ఈయన ఇంటికి వచ్చి ఈయన దగ్గరికి వచ్చి టికెట్ ఇచ్చి మీరు పోటీ చేయండి అని చేస్తేనే ఈయన పోటీ చేసి ప్రజల్లోకి గెలవడం జరిగింది. అందువల్ల ఈయన ఎప్పుడూ ఎవరికి పోటీగా పోయే నాయకుడు కాదు. తర్వాత ఇప్పుడు వచ్చేటువంటి రాజకీయ నాయకులందరూ కూడా ఆస్తుల కోసం నిలబెట్టుకునేదానికో లేకపోతే ఆస్తులు సంపాదించుకునేదానికో రాజకీయాల్లోకి వస్తున్నారు. మా నాయకుడు అలా రాలా. ఆయన ఆస్తుల్ని ప్రజలకు పెట్టి ప్రజలకు సేవ చేసి ఆస్తులు పోగొట్టుకున్నటువంటి నాయకుడు మా నాయకుడు. కాబట్టి ఆయన రాజకీయ నాయకుడు అనడం కరెక్ట్ కాదు, అది నా ఉద్దేశం. ఈయన ప్రజాసేవకుడే. ఇప్పుడు కానీ ఇంకా ఉన్న రోజులు కూడా ప్రజాసేవలోనే ప్రజానాయకుడుగానే ఉంటున్నాడు. రాజకీయాలు ఎప్పుడు చేయట్లా. మేము ప్రతిసారి అదే అడుగుతున్నాం, సార్ మనం కూడా రాజకీయం చేద్దాము అని చెప్పినప్పుడు సరేలే అంటాడు, కానీ ఆయన రాజకీయం చేయడు. రాజకీయం చేస్తే ఈడ ఉండేవాళ్ళు అందరూ కూడా బాగుండేవాళ్ళు. అదే ఇక్కడ ఉండేటువంటి ప్రతి కార్యకర్తలు కానీ ప్రతి ఆయనతోటి ఉండేవాళ్ళు అందరూ కూడా ఆ సేవాభావమే ఉంది. అదే తోటే అందరూ ఆయనతోటే ఫాలో అవుతున్నారు. ఆయన ఉన్నన్ని రోజులు ఉండేవాళ్ళు ఎవరు ఆయన వదిలిపెట్టిపోయేవాళ్ళు కాదు. ప్రతి ఒక్కరూ ఆయనతోటే, ఆయన సేవాగుణంతో ఆయనతోటే ఉంటారు. మేమందరం కూడా అదే ఉంటాం. ఈ రాజకీయ నాయకులు వీళ్ళందరూ కూడా మేము వీళ్ళెవరు ఆయన పోటీ కూడా రాడు. అధిష్టానం ఏది చెప్తే మొదటి నుంచి కూడా అధిష్టానం ఏది చెప్తే అదే పనులు చేస్తూ వస్తున్నాడు. అధిష్టానం చెప్పిన దాన్ని తూచా తప్పకుండా అదే ఫాలో అవుతూ వస్తున్నారు. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తే అది చేసేదానికి మా నాయకుడు రెడీగా ఉన్నాడు. ఆయన ఏది చెప్తే మేమందరం కూడా అదే చేసేదానికి ఆయన ఫాలో అయ్యి ఆయన చెప్పేటువంటి మాటని తూచా తప్పకుండా చేసేదానికి మేమందరం ఆయనతో ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రతి గ్రామంలో కూడా 100కి 90 మందిని పేరు పెట్టి పిలవగలరు ఎవరైనా జిల్లాలో ఉండాలంటే అది మా ప్రీతమ నేత కాటంరెడ్డి విష్ణువర్ధన్ గారిని చెప్పుకుంటాం. వాస్తవం కూడా అంతే, ప్రతి పేరు ప్రతి మనిషి పేరు పిలిచి పేరు పెట్టి పిలవగలరు అన్నమాట నియోజకవర్గ స్థాయిలో మొత్తాన్ని కూడా. ఈ విధంగా ఎన్నెన్నో ఎంతమందికి ఎన్నెన్నో సేవలు చేసినారు. వారు మళ్ళీ ఒకరిని విమర్శించడం, ఒకరిని విమర్శించే మళ్ళీ వాళ్ళు ఎత్తిపడవడం, అటువంటి బూతులు మాట్లాడాలు అవన్నీ అసలు లేవు. ఓ పెద్ద జమీందారు కుటుంబంలో పుట్టారు వారు. వాళ్ళకి ఆ లక్షణాలే ఉన్నాయి. కానీ ఈ రాజకీయాల కోసం ఉన్న ఆస్తులన్నీ కూడా కర్పూర హారతి మాదిరిగా అందరికి పెట్టి, ఇది బాగలేదంటే వాళ్ళకి పెట్టి వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఎంతమంది వచ్చి మాకు ఇబ్బంది అంటే ఎన్నెన్నో వేలు లక్షలు కూడా ఇచ్చి ఈ విధంగా పొలాలను కూడా బాగుకొట్టుకొని ఉన్నారు. ఏదైనా ఉన్నారు అంటే రాష్ట్రంలో అది కాటంరెడ్డి విష్ణువర్ధన్ గారని చెబుతూ, వారి అడుగుజాడల్లో మేము నడుస్తామని చెబుతూ.
2009లో ఆయన కావలికి పోటీ చేసినప్పటి నుంచి ఆయనతో పాటు రాజకీయాల్లో కూడా మా వంతు ఉడతా భక్తి చేస్తూ ఉన్నాం. ఆయన పెద్ద నాయకులం కాకపోయినా ఆయన ఎంతో ఉన్నతమైనటువంటి ఉద్దేశాలతో ఉండేటువంటి వాడు. ఆయన్ని ఏదో ఇబ్బందికరమైన వ్యక్తి అని ఎట్టి పరిస్థితుల్లో ముగ్గులోకి ఆయన లాగబల్లే. ఆల్రెడీ ఆయన ముగ్గులోనే పెట్టున్నారు. జగన్మోహన్ రెడ్డి గారే ఆయన ముగ్గులో పెట్టారు. ఆయన మీద గురుతరమైనటువంటి బాధ్యత సిఈసి అనేటువంటి సభ్యత్వాన్ని ఇచ్చి ముగ్గులో ఆయన ఆల్రెడీ పెట్టున్నారు. ఆయన ఎవరు ముగ్గులోకి లాగట్లేదు. ఆయన కూడా అట్లాంటి భావాలు కలిగిన వ్యక్తి కాదు. సహకరిద్దాం, తద్వారా పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి ఆయనకున్నటువంటి అత్యంత ఆత్మీయమైనటువంటి భావం రాజశేఖర రెడ్డి గారితో. ప్రతి ఆంధ్ర పౌరుడు ఆ పేరు వింటే కళ్ళలో నీళ్లు తిరిగేటువంటి ఆ వ్యక్తితోటి ఎంతో అనుబంధం ఉన్నటువంటి వ్యక్తి. ఆయన తనయుడుగా సరే డీవియేషన్స్ ఒక్కోసారి జరుగుతాయి, ఏదేమైనా కానీ ఆయన గుర్తించాడు ఎవరైతే కరెక్ట్ అని ఆయన్ని తన దీంట్లోకి మెయిన్ కోర్లోకి తీసుకున్నారు. ఆ కోర్లోకి తీసుకున్న సందర్భంలో అది ప్రతాప్ రెడ్డి కానీ ఇంకొకళ్ళు XYZ ఎవరైనా కానీ వాళ్ళకి సేవ చేసేది ఆయన పంద, ఆయన చేయాలని అనుకుంటున్నాడు. దీంట్లో ఎటువంటి కాంట్రవర్సీ లేదు. ఎవరు దాని గురించి ఏదో ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ కలగాల్సిన అవసరం అయితే ఎవరికీ లేదు. ఆయనకి ఇచ్చినటువంటి గురుతర బాధ్యతని నిర్వహించేటువంటి క్రమంలోనే ఉన్నారు. కాబట్టి ఏ ముగ్గులోకి లాగేది, ఎవరు ముగ్గులోకి వచ్చేది అట్లాంటిదేం లేదు.